హాయ్ అండి, ఈరోజు healthy breakfast వచ్చేసి పాతకాలపు నాటి ఆవిరి కుడుములు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. రెసిపీ ఎలానో చూసేద్దామా? ముందుగా ఒక గిన్నెను తీసుకొని 2 కప్పుల పొట్టు మినపప్పును తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడుక్కొని సరిపడా మంచినీళ్ళు పోసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. లేదా మీరు ఉదయం కొంచెం ముందుగా లేచి అయినా 2 గంటలు నానబెట్టినా సరిపోతుందండి. ఇలా పూర్తిగా నానబెట్టిన మినపప్పుని శుభ్రంగా కడుక్కొని పొట్టు పోయేలాగా 2-3 సార్లు కడుక్కుంటే సరిపోతుంది. ఇలా పొట్టు ఉంచి కూడా చేసుకోవచ్చు. తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్లా పట్టుకోవాలి. మరీ లూజ్గా కాదు, మరీ గట్టిగా కాకుండా పట్టుకోవాలి. ఈ రుబ్బుకున్న పిండిలో సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆవిరి కుడుములు చేయడానికి ఒక గిన్నెను పెట్టి నీళ్లు పోసి ఆవిరి కుడుములు చేసుకునే ఒక క్లాత్ని కట్టుకొని దీన్ని జారిపోకుండా గట్టిగా కట్టుకోవాలి. ఈ క్లాత్ పైన మనం పట్టుకున్న మినపిండి మిశ్రమాన్ని వేసుకొని సమానంగా అనుకొని మూత పెట్టి ఆవిరి మీద ఒక 10 నుంచి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇవి ఉడికింది లేనిది ఒక చాకు గుచ్చి తీస్తే చాకుకు పిండి అంటుకోకుండా వస్తే ఆవిరి కుడుము రెడీ అయినట్లే. ఇప్పుడు ప్లేట్లో తీసుకొని పైన నెయ్యి రాసి మీకు నచ్చిన కారపొడితో తింటే చాలా బాగుంటాయి. చూసారా, ఆయిల్ లేకుండా ఇలా ఉదయాన్నే హెల్తీగా బ్రేక్ఫాస్ట్ చేసుకుంటే టేస్టీకి టేస్టీ, హెల్తీకి హెల్తీ. ఈ ఆవిరి కుడుములు తినటం అందరికీ చాలా మంచిది. వారంలో 1-2 సార్లు అయినా వేసుకొని తినండి. చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe.